Raithu రేట్లు పెంచితే రైతు బాగుపడతాడు, గవర్నమెంట్కి లాస్ వస్తుంది. అదే గవర్నమెంట్ రేట్లు పెంచితే రైతు బాగుపడడని వాళ్ళకి తెలుసు కదా. అదే మంద రేట్లు పెంచుతారు కానీ రైతులకు రేటు గిట్టుబాటు ధర లేదని సంవత్సరం నుంచి మొత్తుకున్నారు కదా. ఏసీలో ఇంతవరకు ఎన్ని లక్షల లక్షల సరుకున్నాయి, ఎవరైనా పట్టించుకున్నారా? ఎవరులే. హామీలు చెప్పేటప్పుడు ఏమో చెప్పుకుంటారు, కనీసం రైతులు పట్టించుకున్న నాదురు ఎవరు లేరు కదా. ఉన్నారా? ఎన్ని రోజుల నుంచి ఉన్న రైతులు చూడండి కష్టాలు. ఒకసారి బయటకు వచ్చి రైతులు చూస్తే అర్థమైద్ది.
ఇప్పుడు ధర్నా చేశారు అంటున్నారు కదా ఇక్కడ, ఏమైంది?
అవును, ధర్నా చేసి ఇంతవరకు రెస్పాన్సిబుల్ లేదు కదా.
ఎవరు పట్టించు?
ఎవరు పట్టించుకున్నారు?
ధర్నా చేసి ఏం చేస్తాం?
ఎవరు లేరు.
ఎక్స్పోర్ట్ లేదంటుండ్రి.
ఇప్పుడు గిట్టుబాటు ధర కావాలంటే రైతులకు బాగుండాలంటే గిట్టుబాటు ధర కావాలి. ఆ గిట్టుబాటు ధర కాకుండా రైతు ఏం కోలుకోవాలా? ఇప్పుడు మనం ఒక ఎకరా వేసినాము, 1.5 లక్షలు ఖర్చు వచ్చింది. 1.5 లక్షలు ఖర్చు వచ్చింది, 20,000 వచ్చింది. తాళగాయలు మొత్తం అన్నీ కలిసి 4 క్వింటాలు అయింది. ఏం చేయాలి దాన్ని? ఇంకా 1,25,000 ఎక్కడి నుంచి తేవాలా? దిగుబడి లేకపోయా, గిట్టుబాటు ధరకపోయా, బొబ్బరి ముడత వచ్చి మొత్తం పోయేసింది.
ఏ మందు బుడ్డి ఏ తయారు చేసినా కానీ ఇంత బుడి
ఏం లాస్? ఏ మందు కొట్టినా కూడా పని చేయట్లే. ఇంకా రైతు బాగుపడాలంటే ఎక్కడి నుంచి బాగుపడాలి?
సార్లు కొట్టాల.
ఏ ఊరు మీది?
మాది కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
అవును,
చాలామంది కర్నూలు జిల్లా నుంచి ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
కర్నూలు జిల్లా నుంచి దాదాపుగా వస్తుంది 3-4 నెలలు అయింది రాబట్టి మార్కెట్ యార్డ్కి.
మీరు ఇప్పుడు ఎన్ని రోజులు?
మేము 2 రోజులు అయింది అక్కడే ఉన్నాం.
2 రోజుల నుంచి ఇక్కడ. ఇప్పుడు రేట్ ఏమైనా పెరిగిద్దని ఆగుతున్నారా?
ఏ పెరగదు. ఇంకా రేపు ఇంకా ఒక రోజుకి ఒక రోజుకి 1000 రూపాయలు తగ్గుతా కానీ పెరగడం లేదు.
మరి ఎందుకని తగ్గుతుంది కానీ పెరగట్లేదు.
ఇక్కడ ఉంది
అంటే మరి 2 రోజుల నుంచి అంటే ఎందుకని అమ్మకోకుండా
అమ్మకం కోసం ఇంకెందుకు కొనటం లేదు.
కొంటలేదా?
సరుకు చూపిస్తారు లక్ష లక్షలు, రోజు లక్ష వస్తుంది అంటారు, రోజు లక్ష అవే చూపిస్తున్నారు తప్ప ఇంకా మిగతా సరుకు ఏమి ఎగమతి లేదు.
1,20,000, 1,30,000.
వచ్చేసరికి వస్తుందని చూపిస్తున్నారు కానీ వెళ్ళట్లేదు, బయటకు పోవడం
అంతేగాని వెళ్ళట్లేదు, బయటకు పోవట్లేదు. ఇప్పటివరకు పోయిన సోమవారం నుంచి కూడా ఇక్కడే ఉన్నాయి సరుకు.
సోమవారం నుంచి.
ఆడే బయట బోర్డులోనేమి 1,00,000 సరుకు, 1,20,000 సరుకు, 1,30,000 సరుకు చూపిస్తున్నారు. అది ఎగమతి లేదు, దిగుమతి చూపిస్తున్నారు కానీ ఎగమతి కనిపించలేదు.